హాయ్ ఫ్రెండ్స్, ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది, అని ఆ పంటి నొప్పికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పన్నా అనేసి కామెంట్ చేశారు. ఈ సీజన్లోని అంటే ఈ వర్షాకాలంలో పోయి ఎక్కడ పడితే అక్కడ సీతాఫలం తాలూకు చెట్లు దొరుకుతుంది. ఆ చెట్టు నుండి వచ్చిన లేత ఆకులు ఇన్ని గుళ్ళు ఇంటికి పట్టుకుని రండి. పట్టుకుని వచ్చిన తర్వాత బాగా దంచేయండి. దంచిన తర్వాత వచ్చిన రసం ఉంటుంది చూడు, మీకు ఎక్కడ పంటి నొప్పిని అన్నారో ఆ పంటి నొప్పి దగ్గర ఆ రసం అంతా బాగా దంతాలను ఇంకిపోయేలాగా గట్టిగా నొక్కండి. దాని తర్వాత వచ్చిన పిప్పి ఉంటుంది చూడు, ఆ పిప్పి కూడా మీకు ఎక్కడ పంటి నొప్పి అయిందో ఆ పంటి నొప్పి దగ్గర పెట్టేసి అనేసి బిగబెట్టి ఉండండి. బిగబెట్టి ఉండమని చెప్పాను కదా అనేసి ఊపిరి బిగబెట్టకుండా ఉండకండి అయ్యా, సత్తరు. అలా కాదు నేను చెప్తుంది, దంతాలు బిగబెట్టకుండా ఉండమని చెప్పాను అనేసి. ఎందుకు ఉండమని చెప్పాను అంటే మనలోనే మనకే తెలియకుండా దంతాలను కొన్ని కొన్ని క్రిములు ఉంటుంది. ఆ క్రిములు అనేది ఈ సీతాఫలం తాలూకు ఆకుల తాలూకు రసము ఆ క్రిములకి తగిలి అవి తట్టుకోలేక గిలగిల గిల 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 తట్టుకోలేక సస్తాయి అనమాట. ఇలాగ మీరు ప్రతిసారిగా ఇలా చేస్తూ ఉంటే ఎటువంటి పంటి నొప్పి ఉన్నా సరే మెల్లమెల్లగా తగ్గిపోతాయి అనమాట. ఇది ఇప్పుడు తాలూకు చిట్కా కాదు ఫ్రెండ్స్, పూర్వకాలం నుండి వస్తున్న చిట్కే. కానీ ఈ జనరేషన్లో ఉండే వాళ్ళకి ఇది తెలియకపోవచ్చు. దయచేసి ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అందరు షేర్ చేయండి. లేదు ఎవడు ఎలా పోతే మనకెందుకులే అని మీరు అనుకుంటే ఈ వీడియో అనేది స్క్రోల్ చేసేయండి. ఎందుకంటే అందరూ బాగుండాలని మీ దృష్టిలో లేనప్పటికీ ఈ వీడియో మీరు సేవ్ చేసుకుని ఏం చేసుకుంటారు? ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.